సార్ గురించి మనం చెప్పాలంటే కనుక work committed man, work first తర్వాతనే అన్ని అన్న విధంగా వారు పనిచేశారు. మరి మాకు కూడా మా అదృష్టం ఏంటంటే ఏ ఆఫీసర్ వచ్చినా మరి ప్రతి ఆఫీసరు సంగారెడ్డి జిల్లాలో మా యూనియన్స్ కలుపుకొని ఎక్కడ కూడా ఏ ఒక్క చిన్న సమస్య కూడా మరి ప్రాబ్లమ్స్ రాకుండా చూసిన వ్యక్తులు ఇదివరకున్న ఎస్సీలు కూడా. వారితో పాటుగా మరి సార్ కూడా మరి కొంతకాలం మా మధ్యలో ఉన్నా కానీ మరి చాలా కలుపుగోలుగా మాతో పాటుగా మరి పనిచేసి మరి చక్కటి పేరును సంపాదించిన వ్యక్తి మన శ్రీనాథ్ ఎస్సీ గారు. ఏ రకంగా మన పరిస్థితులు ఉన్నాయంటే ఉరుకులు పరుగులు, ఒకటే ఉరుకుడు ఇక అంతే, ఇంకేం లేదు. ఇక మన సీఎండి గారు ఉరికిపిస్తుంటే సార్ మమ్మల్ని ఉరికిపిస్తూ ఉన్నాడు. ప్రతి దినము మా పటాన్చెరు అయితే టోటల్గా ప్రతి దినం వాళ్ళ ఫోటో ఫస్ట్ ఉంటుంది సార్ది, దాని తర్వాతనే మా ఫొటోస్ వస్తాయి. ఆ రకంగా ఉరికిచ్చే పరిస్థితిలో ఉన్నారు. ఏదేమైనా కూడా మరి మేనేజ్మెంట్ ఏదైతే డిసిషన్స్ తీసుకుంటున్నా దానికి అనుగుణంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఆఫీసర్స్ కానీ మనం కానీ ఎవరైనా మేనేజ్మెంట్ మన యొక్క సంస్థను బతికించుకోవాలనే ప్రయత్నంలోనే భాగంగా చేస్తారు. కాబట్టి మరి ఏదేమైనప్పటికీ కూడా మనం ఏదైతే పనులు చేస్తామో దాన్ని మాత్రమే మరి గుర్తిస్తారు. పబ్లిక్ అయితేనేమి, మన ఉన్న సిబ్బంది అయితేనేమి, మరి ఏది ఎక్కడ మరి ఏ రకంగా చేయాలనో సార్కు బాగా తెలుసు. కాబట్టి మేము ఏ ఒక్క చిన్న విషయంలో పోయినా సారు మరి ఫస్ట్ ఎంట్రన్స్లో పోవడంతో తన చిరునవ్వు, ఇప్పుడు కూడా వాళ్ళు నవ్వుతూనే ఉన్నారు చూడండి. మేము లోపలికి పోతుండగానే తను నవ్వుకుంటుంటే ఆయన సగం పని అయిపోతుంది మాది. అంటే తను ఏమనుకుంటే సగం పని అయిపోయినట్టు లెక్క. కాబట్టి ఇప్పటి వరకు ఏ పని కూడా మాకు పెండింగ్ లేదు. ఈవెన్ దో ఏ ఒక చిన్న మెమోస్ కానీ మిగతా ఏవైతే ఉన్నాయో మరి సోకాల్ నిన్నటి వరకు కూడా మొన్నటి వరకు కూడా ఒక ప్రాబ్లం ఉండింది, ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసి పెట్టిపోయారు సారు. మరి మాకు మాట ఇచ్చిండు, ఎందుకంటే తప్పకుండా నేను చేస్తాను చేస్తాను. మేము ఎన్నోసార్లు సార్ని విసిగించడం జరిగింది విషయంలో, ఒక అశోక్ అనే లైన్మెన్ విషయంలో మరి సార్కు చాలాసార్లు విసిగించడం జరిగింది. కొన్ని కొన్ని సార్లు తను మరి పని చేస్తుంటే కూడా మేము పోయి విసిగించినాం. సార్ మమ్మల్ని క్షమించాలి, ఎందుకంటే ఆ టైంలో మరి మా పరిస్థితులు మా యొక్క ఎంప్లాయీ ఏదైనా చిన్న ఇబ్బంది పడ్డా ఎంతో పెద్దగా ఆలోచన చేస్తారు. కాబట్టి దాని గురించి మిమ్మల్ని విసిగించాం. మరి ఏదేమైనా మీరు మా బాస్ కాబట్టి మేము కంపల్సరీ విసిగించాలి, మీరు విసుగుపడాలి కూడా. కాబట్టి ఆ రకంగా మేము చేసాం. మరి దాంట్లో భాగంగా ఏదైనా మా తరఫు నుంచి ఏమైనా పొరపాట్లు ఉన్నా కూడా క్షమించాలని కోరుకుంటూ, మరి కలెక్షన్స్ విషయంలో కానీ మిగతా ఏదైతే డెవలప్మెంట్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయాలల్లో తను దగ్గరుండి మాకు కావాల్సిన అన్నీ కూడా మరి చేశారు. ఈవెన్ దో ఇప్పుడు మా డీల్ కానీ మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆఫీసర్స్తో సహా మరి ఎంత టెన్షన్లు ఉన్నా ఏ ఉన్నా ఇప్పుడు అంతా బైఫికేట్ చేసి మనం సమ్మర్లో సమ్మర్ యాక్షన్ ప్లాన్లో మనం మీరు ఆల్రెడీ కూడా చాలా బాగా చేశారు. 33 kV lines ఏమో, 11 kV lines ఏమో అయితేనేమి, ఇంకా మిగతా ఏవైతే కూడా మరి అన్నీ చేశారు కాబట్టి ఈరోజు మనం అందరం హ్యాపీగా ఉన్నాం. కాబట్టి మరి సారు ఇంత మంచిగా హ్యాపీగా మరి నవ్వుకుంటూ ఉండాలి ఆఫీస్లో అని చెప్పేసి అంటే మరి దానికి కూడా సహకారం ఇచ్చిన మేడం గారు కూడా మరి చక్కటి భోజనం పెట్టి హెల్తీగా ఉన్నారు సార్ ఇంక ఇప్పటికి కూడా. మరి అంతా హెల్తీగా ఉంచినందుకు మేడం గారు కూడా మా యొక్క యూనియన్ తరఫు నుంచి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజుతోటి అయిపోయింది ఇక మా డిపార్ట్మెంట్ తోటి సంబంధం సార్కు. ఒకవేళ పెన్షన్ అయినా కూడా పెన్షన్ వరకే ఉంటుంది, కానీ డిపార్ట్మెంట్కు అటాచ్మెంట్ ఏదైతే ఉంటుందో అది ఉండదు. కాబట్టి మీతో పాటుగా మీ పిల్లలతో పాటుగా ఉంటారు కాబట్టి వారిని మీకు అప్పగిస్తూ మరి సార్ మాకు ఇచ్చిన మరి ప్రతి విషయంలో కూడా మాకు హెల్ప్ చేసిన విషయాలన్నీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మా 1104 తరఫు నుంచి వారికి కోరుకుంటూ, వారి యొక్క మిగతా లైఫ్ అంతా కూడా మరి వాళ్ళు ఎందుకంటే అష్టైశ్వర్యాలు అయితే మనకు ఆల్రెడీ సార్ చూస్తే కనబడుతుంది ఉంటాయి డెఫినెట్గా. ఆరోగ్యం మెయిన్ ఇంపార్టెంట్. ఆరోగ్యము మరి చాలా బాగుండాలి. మరి ఇద్దరు కూడా మరి వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరు కూడా ఆరోగ్యం అంతా కూడా భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ.